తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండిపోతుంది, ఎటువంటి దైవారాధన చేసుకొని ఎటువంటి పరిహారాలని పాటిస్తే వాళ్ళకి శుభయోగంగా ఉండిపోతుంది, ఈ విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, కుంభరాశి వారికి శని నడుస్తుంది కాబట్టి జూన్ మాసంలోని వారికి ఏమైనా కొంచెం ప్రయోజనకరంగా ఉందా లేదా?
కుంభరాశి వారికి ఈ జూన్ నెల మాసంలో ఉన్నటువంటి గ్రహ సంచార ప్రభావాన్ని చూసుకున్నట్లయితే జన్మరాశి యందు శని, ద్వితీయమందు రాహువు, తృతీయమందు కుజుడు, చతుర్థమందు రవి, గురు, శుక్ర, బుధులు, అలాగే అష్టమమందు కేతు గ్రహ సంచార ప్రభావం. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే పద్నాలుగో తారీఖు నుంచి ఈ నెల ముప్పై తారీఖు వరకు కూడాను పంచమ స్థానంలో రవి, బుధ, శుక్ర గ్రహాల యొక్క మార్పు ఈ యొక్క కుంభరాశి వారికి సాధారణమైనటువంటి ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏలిన నాటి శని ప్రభావము చేత మరియు ద్వితీయ అష్టమమందు రాహుకేతుల యొక్క సంచార ప్రభావం చేత అన్నీ కూడాను అన్ని నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంటాయి. ప్రతీదీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక ప్రతీది కూడాను నా చేతిలోకి వచ్చేస్తుంది అనుకున్నదల్లా చేజారిపోవడము, సమస్య పరిష్కారం అవుతుందనగా పరిష్కారం కాకపోవడము, వయాశిస్సులో లాగా అనగా ఎడారిలో ఎండమావిలాగా జీవితం ఉంటుందని చెప్పవచ్చు. అయితే గ్రహాల యొక్క సంచార ప్రభావం మార్పు చేత పద్నాలుగో తారీఖు లోపల ఉన్నటువంటి గ్రహ సంచార ప్రభావం మీకు అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత కొంతలో కొంతనైనా మీరు దైవానుగ్రహంతో ఆత్మవిశ్వాసంతో మీరు ముందడుగు వేసినట్లయితే, ధైర్యంగా సమస్యల పరిష్కారానికి నిలబడినట్లయితే ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా రుణములు చేయాల్సినటువంటి పరిస్థితి ఎక్కువగా గోచరమవుతుంది. అలాగే తృతీయ కుజ సంచార ప్రభావము, ద్వితీయ రాహు సంచార ప్రభావం, నూతన వ్యక్తుల యొక్క పరిచయము, తద్వారా మీరు కొంత ధనాన్ని కోల్పోవలసినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. మీకు పెట్టుబడులను ఆకర్షించే విధంగా కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ప్రేరేపిస్తారు, తద్వారా ధనాన్ని నష్టపోతారు. కాబట్టి ఆకర్షణీయమైనటువంటి ప్రకటనల పట్ల మీరు అప్రమత్తంగా ఉండినట్లయితే కొంతనైనా మీ యొక్క ధనాన్ని మీరు రక్షించుకోగలుగుతారని చెప్పవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే పది, పదకొండు, పదిహేను, పదహారు, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ యొక్క ఆరు రోజులలో ఈ నెల మాసమంతా కూడాను మీకు గ్రహస్థితి అనుకూలంగా లేని కారణం చేత మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క పది పదకొండు తేదీలలో మీరు కొంత రుణములు చేయాల్సినటువంటి పరిస్థితి కానీ, లేకపోతే శత్రుత్వ భావన, ఎదుటివారితో మాట మాట పోట్లాట, వాగ్వివాదాలు ఇవన్నీ చేయడము జరుగుతాయి. ఇక పదిహేను పదహారు తారీఖుల్లో చూసినట్లయితే మానసికమైన ప్రశాంతత ఏది ఉండదు. ముఖ్యంగా డబ్బుని అధికంగా నష్టపోతారు కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇంకా చెప్పాలి అనంటే ఉద్యోగంలో కొంత ఇబ్బందులు పదిహేను పదహారు తారీఖుల్లో ఉద్యోగస్తులకి కలుగుతాయి. కాబట్టి ఆ ఉద్యోగ సంబంధంగా మీరు తోటి ఉద్యోగస్తులతో కానీ అధికారులతో కానీ నోరు జారకుండా ఉండే ప్రయత్నం చేసినట్లయితే మీ యొక్క జీవితం ఆనందంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులో కనుక గమనించుకున్నట్లయితే ప్రధానంగా అధిక ధన వ్యయంతో పాటు కూడా మానసికమైన ప్రశాంతత, నిద్ర సరిగ్గా పట్టకపోవడము, అన్నిటికంటే మించి కొంత అనారోగ్య సమస్య మిమ్మల్ని బాధిస్తుంది. శ్వాస సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఇరవై రెండు ఇరవై మూడు తారీఖులో ఉంటుంది. కాబట్టి ఎంతైనా ఈ పది పదకొండు పదిహేను పదహారు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిదని గమనించాలి. ఈ యొక్క కుంభరాశి వారికి ఏలిన నాటి శని ప్రభావం చేత ముఖ్యంగా బద్ధకం అధికంగా ఉంటుంది. ఏ పని యందు ఆసక్తి ఉండదు. కాబట్టి ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి సమస్యల పరిష్కారం కావచ్చు, ఏలినాటి శని దోష పరిహారం కోసం మనకు అనగా కుంభరాశిలో జన్మించినటువంటి వారికి అత్యద్భుతమైనటువంటి అవకాశం జూన్ ఆరవ తారీఖు రోజున శనీశ్వర జయంతి. కాబట్టి మా పీఠం ఆధ్వర్యంలో శనీశ్వర జయంతి సందర్భంగా శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు వివాహ సంబంధమైనటువంటి విషయాలు, ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు, జటిలమైనటువంటి సంబంధ విషయాలు, ఉద్యోగపరమైనటువంటి సంబంధ విషయాలకి వచ్చే ఇబ్బందుల్ని తొలగించడం కోసం పద్దెనిమిది రకాల హోమాది కార్యక్రమాలు జూన్ ఆరో తారీఖు రోజున శనీశ్వర జయంతి సందర్భంగా మా పీఠం ఆధ్వర్యంలో కేవలం పన్నెండు వందల రూపాయలకి మాత్రమే ఈ యొక్క పూజాది కార్యక్రమాలు మీ గోతనామాలతో జరిపించడం జరుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో మీరు మార్పులు ఏవైనా చేసుకోవాలి లేదా నూతన ఉద్యోగానికి ప్రయత్నాలు చేయాలంటే పద్నాలుగో తారీఖు లోపల మీరు ప్రయత్నం చేయండి. తద్వారా మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ప్రేమ సంబంధమైనటువంటి విషయాల్లో అనగా దాంపత్య సంబంధం కావచ్చు, ప్రేమ సంబంధమైనటువంటి విషయాలు కావచ్చు, వీటిలో కొంత పొరపచ్చాలు వచ్చే అవకాశం పద్నాలుగు నుంచి ముప్పై తారీఖు మధ్యలో ఉంటుంది. కాబట్టి మీ జీవిత భాగస్వామితో కానీ లేదా మీరు కోరుకున్నటువంటి వ్యక్తితో కానీ మీరు ప్రేమ స్వభావంతో మెలగండి, సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక గమనించుకున్నట్లయితే ఉన్నత విద్య, నూతన విద్య లేదా విదేశీ విద్యకు సంబంధించిన చే ప్రయత్నాలన్నీ కూడా కొలికి వస్తాయి. చక్కటి విద్యా అవకాశాలు మెరుగుపడతాయి. విద్యార్థులకి ఊహించిన దానికంటే పరీక్షల్లో అధిక శ్రేణి మార్కులు సంపాదించుకుంటారు. తద్వారా ఆనందకరమైనటువంటి స్థితి ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఈ యొక్క జూన్ మాసం అంతా కూడాను మీ యొక్క వాక్కుని మీరు ఎంతగా అదుపులో ఉంచుకుంటే అంత శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క గ్రహ సంచారం, కుజరాశి సంచార ప్రభావము ఉండడం చేత మీరు సమస్యలు ఎదుర్కొన్నారు అని అంటే అది కేవలం ఇతరుల వల్లనే తప్ప మీ యొక్క తప్పిదాలు కావు అనేటువంటి విషయాన్ని గమనించుకొని ఆ ఇతరుల వల్ల ఎందుకు వచ్చిందనే సమస్యల్ని మీరు గనక ఆలోచన చేసి పరిష్కార మార్గాన్ని మీరు పొందాలి దైవానుగ్రహం చేత అని గుర్తుపెట్టుకోవాలి. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి వారసత్వ సంపదకి కావచ్చు, లేకపోతే ఇతరత్ర వ్యవహారాలు కానీ, లేకపోతే మీరు దాచుకున్నటువంటి సొమ్ము కావచ్చు, లేకపోతే మీకు ప్రధానంగా అనాదిగా వస్తున్న హెరిడిటీకి సంబంధించినటువంటి కావచ్చు, అవన్నీ కూడాను కొంత అనగా న్యాయ వివాద సమస్యలు ఉంటాయి కదండి, ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తుంటాం, వాటికి కదలిక వస్తుంది. న్యాయ వివాద సమస్యలు కావచ్చు, అలాగే వారసత్వ సంపదకు సంబంధించినటువంటి ఆస్తులకి కావచ్చు, ఒక పరిష్కార మార్గం మీకు ఈ యొక్క పద్నాలుగో తారీఖు నుంచి ముప్పై తారీఖు మధ్యలో మీకు ఏర్పడబోతుందని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఈ నెల పది, పదకొండు, పదిహేను, పదహారు, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో మీ యొక్క మనస్సుని కంట్రోల్ చేసుకోండి. మీరు ఎక్కువగా ఉద్రేకానికి గురి కాకండి. చంచల స్వభావం చేత మీరు ఇబ్బందులు పడకండి. ఏది ఏమైనా దైవం మీద భారం వేసి మీ ప్రయత్నాన్ని మాత్రం ఆపకుండా మీరు ముందుకు సాగినట్లయితే ఈ ఆరు రోజుల్లో వచ్చేటువంటి సమస్యల నుంచి మీరు బయటపడతారు. మిగతాదంతా కూడాను మీరు చేసే దైవ ఆరాధనే మిమ్మల్ని గట్టెక్కిస్తుందని చెప్పవచ్చు.
గురుగారు, మరి ఏ దైవారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహారాన్ని పాటించాలి?
కుంభరాశి వారికి ఈ జూన్ నెల మాసంలో వచ్చేటువంటి సమస్యల పరిష్కారానికి గణపతి ఆరాధన చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. ప్రతిరోజు కూడా గరికతో గణపతికి అష్టోత్తర పూజ చేసి చిన్న బెల్లం ముద్ద నైవేద్యంగా పెట్టడం ఒక పదకొండు రోజుల పాటు చేయండి. ఇంకొక పదకొండు రోజుల పాటు దుర్గా ఆరాధన చేయండి. మీకు సమయం చిక్కితే సంధ్యా సమయం ప్రదోష కాలంలో దుర్గా అమ్మవారి దేవాలయం, లక్ష్మీ సరస్వతి తప్ప మిగతా ఏ దేవాలయమైనా కానీ దుర్గా సంబంధమైన గ్రామదేవత కావచ్చు, శివాలయం కావచ్చు, ఏ దేవతలైనా దుర్గా స్వరూపమే కాబట్టి సంధ్యా సమయంలో ఒక పదకొండు రోజుల పాటు మీరు దుర్గా అమ్మవారిని ఆరాధన చేయండి. మీరు చేయలేకపోయినా మీ కుటుంబ సభ్యులు, మీ రక్త సంబంధీకులు చేసినా మీకు ఆ ఫలితం మీకు లభిస్తుంది. తద్వారా మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ఫలితము, ప్రశాంతతని, ముఖ్యంగా ప్రశాంతతని పొందుతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
గురుగారు, కుంభరాశి వారికి జూన్ మాసం ఎలా ఉండనుంది, ఏ దైవారాధన చేసుకుంటే మరింత శుభయోగంగా ఉండనుంది అనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.